హరిః ఓమ్. ఆధ్యాత్మిక మిత్రులారా, మనం సత్యార్థ రామాయణంలో ఇంతవరకు దశరథ, కౌసల్య, సుమిత్రల గురించి మాట్లాడుకున్నాం. కైకేయి మాత గురించి ఈరోజు ప్రస్తావించుకుందాం. ఎందుకంటే కైకేయి మాత గురించి చాలా రకరకాలైన వదంతులు ఉన్నాయి. ఆమె ఎంత త్యాగశీలో దాని గురించి ఈరోజు మనం ప్రస్తావన చేసుకుందాం. కైకేయిని దశరథుడు వివాహం చేసుకున్న తర్వాత అశ్వపతికి మాటిచ్చాడు. ఏంటంటే, కైకేయికి జన్మించిన వాడికే అయోధ్య రాజు అవుతాడు అని ప్రకటించాడు. కైకేయి వివాహం చేసుకుని వచ్చింది. వచ్చిన తర్వాత ఆమె గొప్ప విద్యావంతురాలే కాక గొప్ప రాజకీయ చతురత కలిగినటువంటి స్త్రీ, అంతేకాక వీరనారి. ఆమె ఇక్కడికి రాగానే ఆ దేశం యొక్క పరిస్థితుల్ని అవగాహన చేసుకోవడం ప్రారంభించింది. మొట్టమొదటిగా కౌసల్య, సుమిత్రలను పరిశీలించింది. కౌసల్య భక్తురాలు, పతి సేవ తప్ప ఇతర విషయాల వైపు ఆవిడ వెళ్ళే ఇది లేదు. సుమిత్ర తెలివైనదే కానీ ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోదు. ఎవరైనా కోరితే వాళ్ళకి వెనక ఉండి సహాయం చేస్తుంది తప్ప తన గుర్తింపు కోసం ఆశించదు. ఇక దశరథుడు దశాననుని చేతిలో ఓటమి చెందిన తర్వాత సుమంతుడు కూడా రాజు చెప్పిన దాన్నే పరిమితం అవుతున్నారు తప్ప ఇతర విషయాల వైపు వెళ్ళటం లేదు. ఇక అక్కడ ఏదన్నా కానీ ఒక చక్కని విషయం ఏదన్నా జరగాలన్నా, దేన్నన్నా కార్యరూపంలో తీసుకురావాలన్నా ఒక్క వశిష్ఠ మహర్షి ద్వారానే జరుగుతుంది.
అందుచేత ఆమె అంతా పరిశీలించింది. జరిగింది ముందస్తుగా జరిగిన విషయం ఏంటంటే, దేవతలకు సహాయంగా దశరథుడు యుద్ధానికి వెళ్ళేటప్పుడు కైకేయి కూడా వెళ్ళింది. ఆ యుద్ధంలో గాయపడిన దశరథునికి సహాయపడింది. దానితో అయోధ్యావాసులంతా కూడా కైకేయిని, ఆవిడ యొక్క చాకచక్యాన్ని అందరూ గుర్తించి ఆవిడని గుర్తించడం ప్రారంభించారు. ఎప్పుడైతే గుర్తింపు ప్రారంభించిందో ఆవిడ వశిష్ఠ మహర్షిని కూడా కలిసింది. కలిసిన తర్వాత వశిష్ఠుడు ఏం చేశాడంటే, ఈమె చాలా మహామేధావి, ఈ ఇక్ష్వాకు వంశ ప్రతిష్టను నిలపాలంటే ఈవిడికి ఈ వంశ చరిత్రను చెప్పి ఈమెలో పతిభక్తి, అంతేకాకుండా ఈ ఇక్ష్వాకు వంశ ప్రతిష్టకు సంబంధించినటువంటి దానికి సహాయపడే విధంగా మలచాలని చెప్పేసి ఆయన సంకల్పించుకున్నారు. ఆ రకంగా ఇక్ష్వాకు దగ్గర నుంచి మాంధాత, దిలీపుడు, సగరుడు, హరిశ్చంద్రుడు మొదలైనటువంటి వాళ్ళ గురించి రఘు మహారాజు వరకు, అజ మహారాజు వరకు ఉన్న చరిత్రలన్నీ చెప్పి ఆవిడ ఈ అయోధ్య నగరానికి, కోసల దేశానికి ఎంత సేవ చేయగలదో ఆవిడికి వివరించాడు. దానితో ఆమెలో చాలా మార్పు వచ్చింది. ఇలా ఉంటుండగా తర్వాత కొంతకాలానికి వీళ్ళకి సంతానం కలగడం, అదే సమయంలో దశానను చేతిలో దశరథుడు వాడడం, దానితో రాజ్య పరిస్థితుల్లో చాలా మార్పులు వచ్చాయి. అటువంటి సమయంలో ఒక సంఘటన జరిగింది. అదేమిటి అంటే, దండకారణ్యం నుంచి కొంతమంది తాపసులు వచ్చి మాల్యవంతుని కాలంలో మేము అద్భుతంగా సాధనలు చేసేవారమని, ఆ తర్వాత కాలంలో దశాననుని అనుచరుల ద్వారా మాకు పీడలు సంభవిస్తున్నాయని, మాకు సహాయపడవలసిందని దశరథుడిని కోరారు వాళ్ళు. కోరేటప్పటికీ దశరథుడు ఏమన్నాడంటే, నేను వృద్ధాప్యంలో ఉన్నాను, లేక లేక పిల్లలు కలిగారు. ఇప్పుడు నేను పోరాటం వైపు వెళ్ళ సాహసం చేయలేకపోతున్నాను. మీరు సరయూ నది తీర ప్రాంతంలో మీరు సాధన చేసుకోండి, మీకు కావలసిన వనరులన్నీ మేము సమర్పిస్తాము అని చెప్పాడు. కానీ వారు దానికి అంగీకరించకుండా వెళ్ళిపోయారు. అది కైకేయికి ఏమాత్రం నచ్చలేదు. రాజు ఎటువంటి పరిస్థితిలో అయినా సరే ప్రజలు ఎవరు కోరినా వాళ్ళకి సహాయపడాలి. తాపసులు సహాయం అడిగితే తప్పనిసరిగా చేయాలి. ఎందుకంటే ఈ తాపసులు తమ తపోశక్తిలో నాలుగో వంతు భాగాన్ని రాజుకు దారపోస్తారు. దానివల్ల ఆ దేశంలో ఆది దైవిక, ఆది భౌతిక, ఆధ్యాత్మిక తాపాలు తొలుగుతాయి. దానికి రక్షణ ఆవరించగలుగుతుంది. ప్రజలు ఆరో వంతు భాగం రాజుకు సమర్పిస్తారు తమ ఆదాయంలో. దానివల్ల వాడు అవసరాలు రాజు చూస్తూ ఉంటాడు. ఇలాగ రాజు ఇలా చేశాడేమిటి అని చెప్పి మనసులో బాధపడింది. కానీ అది మా బయటికి మాట్లాడకూడదనే ఉద్దేశంతో అలా ఉండిపోయింది. చిన్నప్పటి నుంచి రాముణ్ణి పరిశీలించడం ప్రారంభించింది. రాముడు చాలా ధీరోదాత్త స్వభావంతో ప్రతి విషయాన్ని చాలా చక్కగా ఆకలింపు చేసుకుంటూ వాని యొక్క ప్రతి కదలికలోనూ కూడా నువ్వు ఒక అత్యున్నతమైనటువంటి ఒక అద్భుతమైన శక్తి ఈమె కనిపించింది. అక్కడి నుంచి ఏం చేసిందంటే, వాడు వశిష్ఠుని గురుకులానికి వెళ్ళక పూర్వమే అతనికి రాజకుమారునికి కావలసినటువంటి విద్యలన్నింటినీ నేర్పడం ప్రారంభించింది. ఆమె చెప్పిన మొట్టమొదటి లెసన్ ఏంటంటే, రామా, రాజు అనేవాడు ప్రజలను కంటికి రెప్పలా కాపాడడం మాత్రమే కాదు, మీకు నేనున్నాను అనే ధైర్యాన్ని ఇవ్వాలి. అలా ధైర్యం ఇచ్చిన వాడే రాజు అనిపించుకుంటాడు అని చెప్పడంతో పాటు అస్త్ర విద్యలు, శస్త్ర విద్యలు అన్నిటినీ కూడా తనకు తెలిసిన విద్యలన్నింటినీ ముందు నుంచి చెప్పడం ప్రారంభించింది. దానితో రాముడికి చిన్నతనం నుంచి కూడా తన పేరు యొక్క మర్మాన్ని తల్లులు వివరించడం ద్వారా గురువు గారు నాకు ఈ పేరు పెట్టారంటే దానికి ఏదో ప్రత్యేక కారణం ఉంటుంది. సర్వశాస్త్రాల్లోనూ కూడా ఆనందకరుడు, ధీరోదాత్తుడు, మహోన్నతుడు అయినటువంటి లక్షణాలు కలిగినటువంటి ఆ నామాన్ని గురువు గారు నాకు పెట్టారంటే ఏదో కారణం ఉంటుందని చెప్పేసి అతను ప్రతి విషయాన్ని చిన్నతనం నుంచే నేర్చుకోవడం ప్రారంభించాడు. నేర్చుకోవడం ప్రారంభించిన తర్వాత అతను మళ్ళీ గురుకులానికి వెళ్లే ముందు తమ్ముల్ని ముగ్గురు బాధ్యత రాముడికి అప్పగించింది కైకేయి. అంతేకాకుండా ఇద్దరు గూఢచారుల్ని రహస్యంగా నియమించి రాముని ప్రతి చర్యను గమనించమని. రాముడు తన తమ్ముల పట్ల ఎలా ప్రవర్తిస్తున్నాడు, తన తమ్ముల్ని చూసుకుంటున్నట్టే ఇతర విద్యార్థులను కూడా చూస్తున్నాడా లేదా, అందరి యొక్క అందరినీ సమానంగా చూస్తున్నాడా లేదా, అవన్నీ వాళ్ళు తీసుకొచ్చి ఈవిడికి చెప్తుంటే వాళ్ళ లోపాలు ఏమన్నా ఉంటే సవరించి మళ్ళీ సూచనలు మళ్ళీ రాముడికి పంపిస్తుండేది. ఈ చర్య రాముడు బాల్యంలో గురుకులానికి వెళ్ళిన దగ్గర నుండి మళ్ళీ వివాహం చేసుకుని అయోధ్య వచ్చే వరకు ఈ చర్య కొనసాగిందన్నమాట. అంతగా ఇది చేసింది. తల్లి కౌశల్యని గౌరవిస్తాడు, ప్రేమిస్తాడు. కైకేయిని మాత్రం విపరీతంగా ఆమె చెప్పిన ప్రతి దాన్ని కూడా ఆచరించి తీరుతాడు. ఎందుకంటే ఆవిడ అంత ఉన్నతమైన స్త్రీ అని అతనికి తెలుసు. ఆమెకు ఒక గురువుగా కూడా భావిస్తూ ఉంటాడనమాట. అలాగా తయారు చేసింది. మిథిల వెళ్ళిన తర్వాత ఆ మిథిలలో మహాధనుర్యజ్ఞం తర్వాత సీతారాముల వివాహానికి సమయంలో కూడా అప్పటికే సీత ఎటువంటిదో గూఢచారుల ద్వారా తను తెలుసుకుంది. సీత మహా వీరవనితని, రామునితో శాస్త్రాధ్యయనంలో సమానమైనదని, సహనశీలతలోనూ సౌశీల్యంలోనూ ఆ యుగంలోనే సీతకు ఎవరూ సాటిరారని గ్రహించిన తర్వాతే ఆమె ఆ వివాహానికి ఆనందంగా అంగీకరించింది.
ఆ తర్వాత సీతను మిథిలను కాపాడడం కోసం రాముడు అస్త్రప్రయోగం చేసిన తర్వాత ఆ అస్త్రప్రయోగంలో ప్రాణహాని జరగలేదు కాబట్టి రాముడు వనాలకు వెళ్ళవలసిన పని లేదు. ఎందుకంటే ఒక అస్త్రాన్ని ఎవరి మీదన్నా ప్రయోగించేటప్పుడు వాళ్ళని హెచ్చరించాలి. విశ్వామిత్ర మహర్షి సూచనతో అస్త్రాన్ని ప్రయోగిస్తూ 2 సార్లు హెచ్చరిక పంపించాడు. ఎవరికి ప్రాణహాని జరగకుండా విశ్వామిత్ర మహర్షి, మిథిలలో ఉండేటటువంటి భద్రతా సిబ్బంది అన్ని చర్యలు తీసుకున్నారు. దానివల్ల 14 సంవత్సరాలు దేశ బహిష్కరణ చేయవలసిన అవసరం రాముడికి లేదు. కానీ విష్ణువు అర్హత పొందిన నేనే ఈ అవకాశాన్ని వినియోగించుకుంటే అనేక మందికి ఇది మార్గదర్శకం అవుతుందేమో అన్న ఇదితో శ్రీరాముడు స్వచ్ఛందంగా 14 సంవత్సరాలు వనాలకు వెళ్ళడం కోసం నిర్ణయించుకున్నాడు. ఆయన నిర్ణయించుకున్న తర్వాత ఆ 14 సంవత్సరాలు వనాలకు వెళ్ళడానికి తండ్రి అనుమతి కావాలి. తండ్రి అనుమతి లేకుండా వనాలకు వెళ్ళడానికి కుదరదు. ఒకవేళ వనాలకు వెళితే 14 సంవత్సరాలు వనాలకు వెళితే కొన్ని నియమాలను పాటించకపోతే అతనికి రాజ్యార్హత ఉండదు. ఋషులందరూ రామరాజ్యం కావాలని కోరుకుంటున్న ఆ కోరిక నెరవేరదు. వాళ్ళందరి సంకల్పము వృధా కావాల్సిందేనా? అందుకోసం రాముడు ఏమన్నాడంటే, అమ్మ నేను ఇలాగా 14 సంవత్సరాలు వనాలకు వెళ్ళే వరం నాకు ప్రసాదించమ్మా అన్నాడు. దానికి కైకేయి మాత చాలా సంతోషించింది. ఎందుకంటే రాముడు ఇక్ష్వాకు వంశంలో జన్మించాడు. ఈ ఇక్ష్వాకు నుంచి మాంధాత అయితేనేమి, దిలీపుడైతేనేమి, సగరుడైతేనేమి, రఘు మహారాజు అయితేనేమి, మహాపురుషులు వీళ్ళందరూ కూడా. ఆ వంశంలో జన్మించిన శ్రీరాముడు ఈ 14 సంవత్సరాలు స్వచ్ఛందంగా వనాలకు వెళితే అతను విష్ణు అర్హతని మొత్తం ఆర్యావర్తం అంతా అంగీకరిస్తుంది. ఈ అవకాశం వచ్చిన తర్వాత రాముడు ఒక్క అయోధ్యకు మాత్రమే కాదు, ప్రపంచ ప్రజల హృదయ సామ్రాట్గా మారిపోతాడు.
ఆ అవకాశం కోసం తను ఎదురు చూస్తున్నాడంటే అతని సౌశీల్యానికి పొంగిపోయింది. సరే నాయన, 14 సంవత్సరాలు నువ్వు వనాలకు వెళ్ళడానికి నేను ఏర్పాటు చేస్తాను, కానీ నువ్వు నాకు మాట ఇవ్వాలి. ఎందుకంటే ప్రాచీన విష్ణు తెగల వాళ్ళు వనాల్లో ఉండిపోయారు. ఆ వనాలని, ఆ అరణ్యాలని అయోధ్యగా మార్చాలి నువ్వు. వాళ్ళందరికీ అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలి. నువ్వు వారి నుంచి ఈ ఔషధయుక్తమైనటువంటి వనమూలికలకు సంబంధించిన, అనేక జంతువులకు సంబంధించిన, అనేక పక్షులకు సంబంధించిన అనేక రకాల జ్ఞానాల్ని సేకరించి అది 14 సంవత్సరాల తర్వాత అయోధ్యవాసులకు అందించాలి. ఈ రకంగా షరతు పెట్టింది ఆవిడ. ఎందుకంటే భరతుడికి రాజ్యం ఇస్తానని దశరథుడు చెప్పినా దాన్ని వశిష్ఠుని యొక్క ఉపదేశం పొందిన తర్వాత కైకేయి అంగీకరించలేదు, భరతుడు అంగీకరించలేదు. ఇక్ష్వాకు వంశాచారంగా జ్యేష్ఠుడైనటువంటి ప్రథమ పుత్రుడైనటువంటి శ్రీరాముడే రాజు కావాలని వాళ్ళిద్దరూ కూడా కోరుకున్నారు. అయితే మరొకటి ఏంటంటే భరతుడు ఎక్కువగా తాతగారి దగ్గర, అశ్వపతి దగ్గర ఉన్న కారణంగా అతని ప్రేరణతో ఏమైనా తప్పుగా ప్రవర్తిస్తాడా అనే ఆలోచన కూడా ఉంది. ఇటు వంశాచారాన్ని, అటు గృహస్థ ధర్మాన్ని, ఇటు రామునికిచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం ఆవిడ ఎంత త్యాగం చేశారంటే ప్రపంచమంతా కూడా ఆమెని తప్పుగా అర్థం చేసుకున్నారు. ఆఖరికి తన పుత్రుడైనటువంటి భరతుడు, సర్వ లక్షణాయుతుడైనటువంటి లక్ష్మణస్వామి కూడా ఆమెను తప్పుగా అర్థం చేసుకున్నారు. తర్వాత వాళ్ళకి ఎప్పుడు తెలిసిందంటే రాముడు వనాల నుంచి తిరిగి వచ్చాక తెలిసింది. రాముడు వనాల నుంచి తిరిగి వచ్చిన తర్వాత మొదటగా జన్మభూమికి సాష్టాంగ నమస్కారం చేసి, జననీ జన్మభూమి చ స్వర్గాదపి గరీయసి అంటూ నమస్కారం చేసి, ఆ తర్వాత తనకి విద్యాబుద్ధులు నేర్పినట్టు వశిష్ఠ మహర్షికి నమస్కారం చేసి, ఆ తర్వాత ముగ్గురు తల్లుల్ని చూసుకుని మొట్టమొదటగా కైకేయి మాత పాదాలకి నమస్కారం చేశాడు. ఆ వెంటనే ఆమె శ్రీరాముని యొక్క శిరస్సును ముద్దు పెట్టుకుని వచ్చావా రామా అని ఆలింగన చేసుకుంటుంది. అప్పుడు మళ్ళీ తను బాల్యం నుంచి కూడా తనకి ఏ వస్తువు కావలసి వచ్చినా సుమిత్ర ఏర్పాటు చేసేది. కానీ తనకి ఏదైనా వస్తువు కావాల్సి వస్తే తను అడిగేది మాత్రం కైకేయిని అడిగేవాడు. అప్పుడు ఏమన్నాడంటే, అమ్మా నా కోసం రాజభోగ్ తయారు చేసావా అని అడుగుతాడు. తయారు చేశాను నాన్న, నీకోసం ప్రత్యేకంగా దాచి ఉంచాను అంటుంది ఆ తల్లి. ఇదంతా చూస్తున్నటువంటి కౌసల్య, సుమిత్ర, భరత, లక్ష్మణ, శత్రుఘ్నులు అందరితో పాటు వీళ్ళు కూడా విస్తుపోతారు. నిజంగా రాముడికి తల్లి కౌసల్య మాత్రమే కాదు, కైకేయి సుమిత్రలు కూడా అంత తల్లిగా భావించారు. దానికి కారణం వీళ్ళ యొక్క సౌశల్యం అని చెప్పి లక్ష్మణ స్వామి వచ్చి కైకేయి పాదాల మీద పడి, అమ్మా నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాం మేము, అయోధ్యకు రాజు కావలసినటువంటి రాముణ్ణి ప్రపంచ ప్రజల అందరూ కూడా వాళ్ళ హృదయంలో సింహాసనం వేసి కూర్చోబెట్టుకుని పూజించేలా చేసావు తల్లి. భరతన్నయ్య ఎంత దివ్యమైనటువంటి ధర్మమూర్తో ప్రపంచానికి చెప్పావమ్మా, మా వంశకీర్తిని నిలపడానికే వచ్చావమ్మా అని వాళ్ళందరూ కీర్తిస్తారు. అది కైకేయి యొక్క త్యాగశీలత. ఎందుకంటే మనకి ఈ మన మనుస్మృతితో ప్రారంభించి వేద విద్యలోని అనేక విషయాల్ని తప్పుడు అనువాదాలు చేసిన వాళ్ళు కౌశల్య అంటే భయపడలేదు, సుమిత్ర అంటే భయపడలేదు, కైకేయి అంటే భయపడ్డారు, సీత అంటే భయపడ్డారు, అహల్య అంటే భయపడ్డారు. అందుకే వీళ్ళ చేత మొత్తం ప్రపంచానికి ఆదర్శమైనటువంటి ఆ స్త్రీమూర్తుల మీద వాళ్ళు తప్పుడు ప్రచారాలు ప్రారంభించారు. ఎంత అద్భుతమైనటువంటిదో చూడండి. అలాగా తను కోరుకుంటే భరతుడు రాజు అవుతాడు. ఆ కోరిక వాళ్ళ ఇద్దరికీ లేదు, భరతుడికి లేదు, కైకేయి మాతకి లేదు.
కానీ ఈ అన్నిటినీ చేసిన తర్వాత కైకేయి మాత ఎంత గొప్పదో మనకి అందరికీ తెలుస్తుంది. ఈ సనాతన సంస్కృతి ఈ పురాణాలని, ఇతిహాసాలని ఆదర్శంగా మనకి ఎందుకు ఇచ్చిందంటే ఇటువంటి వాటిని గ్రహించి ఆ మూలాన్ని గ్రహించమని. హరి ఓం తత్సత్.